రండి భక్తులారా, ఈరోజు పెద్దమ్మ గుడికి వచ్చేసాను. పెద్దమ్మ గుడిలో ఏం జరుగుతుందో చూద్దాం రండి. ఎదురుగా కూర్చున్నది అయితే జనార్దన్ రెడ్డి గారు, మీ అందరికీ తెలుసు. జనార్దన్ రెడ్డి గారు లీడరు. ఆయన చాలా గొప్ప పనులు చేసిండు, చాలా మందిలో పేరు తెచ్చుకున్నాడు, చాలా సంతోషం. గుడికి కూడా చాలా డెవలప్ చేశాడు. అమ్మవారిని అందరికి పరిచయం చేసిన ఆయన మహానుభావుడు ఎదురుగా కూర్చుండ తల్లికి ఎదురుగా. చాలా చాలా ఆయనకు మనం చేతులైతే ఎప్పుడు నమస్కరించి బయట లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్దాం రండి లోపలికైతే. ఆయన చెయ్యి అక్కడ ఇలా నిలబెట్టి చూసారా, ఆ తల్లి త్రిశూలం కూడా అక్కడ పెట్టేశారు. చూడడానికైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మనం లోపలికి వెళ్దామండి. ఇక్కడి నుంచి మనం కాస్తంత ముందుకు వెళ్తే మాత్రం అమ్మవారి గుడిలోకి వెళ్ళొచ్చు. ఇది మనకు గుళ్ళోకి ముందు పోయేటప్పుడు అట్లా నిదర్శనం చూపించారు కదా, అమ్మవారి త్రిశూలం ఆయన ఇలా పట్టుకొని నిలబడ్డట్టు అది అక్కడ చేశారు, చేసి పెట్టారు. కానీ ఆయన చేయితో పట్టుకున్నట్టే అనిపిస్తుంది చూసారా, అదొక అద్భుతం, సంతోషం అనిపిస్తుంది అక్కడ పోగానే. కానీ ప్రశాంతంగా ఉంటుంది ఆ తల్లి గుళ్ళోకి వెళ్తే. కోరుకుంటే ఏ కోరికలైనా ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఎన్ని కష్టాలున్నా ఎక్కడున్నా సరే ఒక్కసారి హైదరాబాద్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి వచ్చి మీరు వేడుకోండి, మీ కష్టాలన్నీ దూరమే హ్యాపీగా ఉంటారు. నేను చెప్తున్నా ఖచ్చితంగా ఈ విషయంలో. అమ్మవారి దగ్గర చాలా అద్భుతాలు జరుగుతాయి జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి దగ్గర. మనమైతే లోపలికి వెళ్దాం. ఇలా దారి నుండి లోపలికి వెళ్ళాలి. ఇక మా మనవడు మా కోడలు వెళ్తున్నారు, వాళ్ళ వెనకాల నేను కూడా వెళ్తాను. అమ్మవారు అయితే ఈరోజు అయితే ఎంత ప్రశాంతంగా దర్శనమిస్తుందంటే జనాలు తక్కువ ఉన్నారు. నాకైతే బయటనే సంతోషం అనిపించింది. ఇంకా అక్కడ మనం ఈ మెయిన్ గుమ్మం అన్నట్టు, ఇది మెయిన్ గుమ్మంలోకి వెళ్ళి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళేటప్పుడు మనకు లెఫ్ట్ సైడు వినాయకుడు ఉంటాడు, రైట్ సైడ్ మళ్ళీ పెద్దమ్మ తల్లి ఉంటుంది. మధ్యలో చూడండి వినాయకుడి దర్శనం చేసుకోవాలి, ఇటు వచ్చి పెద్దమ్మ తల్లిని దర్శనం చేసుకోవాలి. అమ్మవారిని దర్శనం చేసుకుంటూ లోపలికి వెళ్తే మనకు గజస్తంభం వస్తుంది. గజస్తంభం కాడ చాలామంది కాయిన్స్ పెడతారు. అంటే ఎవరైనా మనసులో కోరికలు ఉంటే నెరవేరితే కాయిన్స్ నిలబడుతుంది, కాయిన్స్ పెడతారు. కోరికలు నెరవేరిన వాళ్ళకు ఖచ్చితంగా కాయిన్స్ నిలబడుతుందని ఒక నమ్మకం. కానీ ఆ తల్లి ప్రతి వారి కోరికలు నెరవేరుస్తుంది. మెయిన్ టెంపుల్ అయితే ఇదే అండి. ఇక్కడ అమ్మవారు ఫస్ట్ గుడి లేనప్పటి నుండి ఇక్కడ ఆ తల్లి ఇక్కడ వెలిసిందంట. తర్వాత ఇక్కడ పూజలు ఇలాగే జరుగుతాయి. ప్రతి వాళ్ళు బోనం చేసినా ఇక్కడ ప్రసాదం పెట్టి ఇక్కడే వచ్చి ఫస్ట్ నమస్కరించుకొని లోపల గుళ్ళోకి వెళ్తామండి. నేనైతే మనస్ఫూర్తిగా కూర్చొని అమ్మనైతే వేడుకుంటున్నాను బొట్టు పెట్టి. ఇక వేడుకునేది ఉంది, అందరు బాగుండాలని కోరుకుంటాం, అంతకు మించి ఏం లేదు. అందరు సంతోషంగా చూస్తే చాలా తల్లి మనం కోరుకునేది అదొకటే. ఆ తల్లికి అందరికీ అందరి ప్రతి వారికి వరం ఇవ్వాలి, అందరు సంతోషంగా ఉండాలి, ఆ తల్లి అందరి దగ్గర ఉండాలని కోరుకోవాలి. ఇక్కడ చూసారు కదా కాయిన్స్ పెడుతున్నారు చూసారా. ఈ కాయిన్స్ నిలబడితే కోరికలు నెరవేరుతాయి అని చాలామంది నమ్ముతారు. ఖచ్చితంగా కోరికలు అయితే నెరవేరుతాయి. నిలబడ్డా నిలబడకపోయినా తల్లి అయితే ఖచ్చితంగా కోరికలు నెరవేరుస్తుంది. ఆ తల్లి అక్కడ అద్భుతంగా దర్శనమిస్తుంది. లోపలికి వెళ్దాం పదండి. అంటే కెమెరా అయితే అలో లేదు, అయినా పర్లేదు నేను తీస్తాను మీ అందరి కోసం. దగ్గరికి వెళ్ళి జూమ్ చేస్తాను. దయచేసి పెద్దమ్మ తల్లిని అయితే దర్శనం చేసుకోండి. చాలా అద్భుతమైన రోజు ఈరోజు. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది ఆ తల్లి గుళ్ళో నిలబడితే. మీ అందరికీ చూపించడం కోసమే నేను గుడి మెట్లెక్కి ఇక్కడ వరకు వచ్చాను. అంటే నేను ఆల్రెడీ నేను దర్శనం చేసుకున్నాను, దర్శనం చేసుకొని మళ్ళీ మీ అందరు చూపించాలని మళ్ళీ వెనక్కి వెళ్తున్నానండి. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దండి, ఎందుకంటే ఫస్ట్ జనాలు ఉండే వీడియో తీయనేలేదు. సరే ఇప్పుడు జనాలు తగ్గారు కదా, మీ అందరికి దర్శనం ఇప్పిద్దామని నేను వెళ్తున్నాను. జూమ్ చేస్తా, జూమ్ చేసినప్పుడు మాత్రం తల్లిని దర్శనం చేసుకోండి. మనసులో ఏదైనా కోరుకుంటే కోరుకోండి. ఎంత దూరంలో ఉన్నా సరే ఆ తల్లిని ఒక కోరిక మనసులో ఉంటే కోరుకొని కష్టాలను దూరం కావాలని మొక్కుకోండి. అవన్నీ నెరవేరినాక తల్లిని దర్శనం చేసుకోండి. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి అంటే ఎవరైనా తీసుకొస్తారు. ఎక్కడి నుండైనా మీరు బస్సు దిగంగానే ఆటో కట్టుకొని వస్తే ఖచ్చితంగా అడ్రస్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి అంటే ఎవరైనా తీసుకొస్తారు. ఫిలిం నగర్ దగ్గర జూబ్లీహిల్స్లో ఉంటుంది అన్నట్టు. చూసారు కదా, అమ్మవారిని నేను క్లోజ్ చేస్తాను చూడండి. దయచేసి దర్శనం చేసుకొని ఆ తల్లి మనో కోరికలు నెరవేర్చే తల్లి కాబట్టి ఒక్కసారి జై పెద్దమ్మ తల్లి అని మనసులో అనుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. చూశారు కదా, ఆ తల్లి అద్భుతంగా దర్శనమిస్తుంది. ఆ తల్లిని దర్శనం చేసుకోండి భక్తులారా. మనసు పూర్తిగా వేడుకొని మాత్రం కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. చూశారు కదా, నేను చెప్తున్నాను చూడమని. చూడండి, అంతమందిలో కూడా మీ అందరికీ ఆ తల్లి దర్శనం ఇవ్వాలి, అందరినీ చల్లగా చూడాలి, చల్లగా కాపాడాలి, ఏ ఆపద రాకుండా చూడాలని నేను ఆ తల్లిని మొక్కుకుంటున్నాను. దయచేసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. చాలా చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఎందుకంటే డైరెక్ట్ కెమెరా పెట్టి నేను తీసి మీ అందరు చూపిస్తే అక్కడ వాళ్ళు కూడా ఏమనలేదు. నేను ఒకటే అనుకున్న మనసులో, అందరు చూడ చూడాలి, దర్శనం చేసుకోవాలి. బయటకు వచ్చాక ఇక్కడ అందరూ అమ్మవార్లు ఉంటారు లైన్గా. మొత్తానికి ఇక్కడ నుండి అక్కడ వరకు అమ్మవార్లు ఉంటారు. అమ్మవార్ల దర్శనం అవుతుంది. అక్కడ ఏదైనా కోరికలు ఉంటే ముడుపులు కడతారు అన్నట్టు. ఇక్కడ నేను ఆ వీడియో తీయలేదు, ఎందుకంటే అర్జెంట్ వెళ్ళిపోతున్నాను.